అయినటువంటి పెద్దలందరికీ కూడా నేను నా ప్రస్థానం అందరికీ తెలిసిన తెలిసిన పుస్తకమే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సూర్యారావు అన్న నైంటీ ఎయిట్లో పత్రిక పెట్టిండు. నైంటీ ఎయిట్లో పత్రిక పెట్టిన తర్వాత రెండు వేల రెండులో నిజాం క్లబ్లో యాభై మంది బీసీ ఎమ్మెల్యేలతో కూడగట్టి ఒక మీటింగ్ పెట్టినాం. అంటే బీసీ ఉద్యమానికి సపోర్టెడ్గా బీసీ ఎమ్మెల్యేల గెట్ టుగెదర్ ఫంక్షన్ పెట్టినప్పుడు ఓ చిన్న చిన్న కులాలని వీరముష్టి, గంగిరెద్దుల, బుడబుక్కులను తీసుకుపోయి వాళ్ళ మధ్యన కూర్చోబెట్టేది. బాబు మీరు అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఇలాంటి కులాలు కూడా ఉన్నాయి, దయచేసి మర్చిపోవద్దు. మీరు చట్టసభలకు ప్రవేశించిన తర్వాత మన బీసీ జాబితాలో అప్పుడు తొంభై మూడు బీసీ కులాలు మాత్రమే ఉండే. ఆ తొంభై మూడు బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా ఆ ఎమ్మెల్యేలకు పరిచయం చేస్తూ అట్లాంటి ఈవెంట్స్ అన్నీ, ఎందుకంటే బహిరంగ సభలు పెట్టడంలో నాకున్న ఇంటెన్షన్ ఏంటంటే, మనం బహిరంగ సభలు పెట్టినంత మాత్రాన నాకు ఒక ఆశ ఆశయం అంటే నేను ఒక ఎమ్మెల్యే కావాలనో ఎంపీ కావాలనుకున్న కోరిక ఉన్నప్పుడు ఆ లెవెల్గా పోతానేమో అనుకున్నా. కానీ నాకున్న కోరికంతా ఈ కులాల్ని, చిన్న కులాలన్నింటినీ కూడా ఈ సమాజానికి పరిచయం చేయాలన్న ఇంటెన్షన్తో ఇందాక కృష్ణయ్య గారు చెప్పినట్టు కృష్ణయ్య గారు నేను కూడా కలిసి చాలా జర్నీ చేసినాం ఈ కులాలని ఎట్లా తీసుకురావాలి బయటికి అంటే. చాలా వరకు తొంభై మూడు బీసీ కులాలు ఉన్నప్పుడే చాలా బీసీ సంఘాలు నడిపేటోళ్ళకు వాళ్ళ పేర్లు తెలియదు. ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది కులాలు అయినాయి. ఎనీహౌ వాళ్ళంతా కూడా మన సోదరులు కాబట్టి వీటన్నిటిని కూడా సమాజానికి తీసుకొచ్చి వీటన్నిటిని లెక్కలు చెప్పాలి, వీటన్నిటి పొజిషన్ చెప్పాలి అన్న ఇంటెన్షన్తో మేము పనిచేసుకుంటూ వస్తున్నాం. మేము ఎక్కడ కూడా ఎప్పుడు కూడా పేరు కొరకు ఆరాటం పడలే. అంటే ఈ మీటింగ్ పెట్టినాం, ఈ మీటింగ్ ద్వారా మాకు ఇంత పేరు రావాలని. ఇంతకుముందు మేము బీసీ కళాకారులది రవీంద్ర భారతిలో పెట్టినాం. మేము మా దగ్గర ఉన్న బడ్జెట్లో ఒక వంద మందికి అనుకుంటే ఆ రోజు మూడు వందల పదమూడు మంది వచ్చినారు. ఇందాక మిత్రులు చెప్పినట్టు ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పడడానికి మేము ఒక కొత్త రూపం, ఇందాక చెప్పినారు ఉద్యమాలు కూడా మార్పు మార్పు రావాల ఉద్యమాలలో అన్నప్పుడు మేము ఈ ఊక ఈ మీటింగ్లు ఏంది ఒక డిఫరెంట్గా పెడదామని ఒక మిత్రుడు, మహబూబ్నగర్ మిత్రుడు DO retired అయ్యి, అన్న నేను మన బీసీ కుల సంఘాలకు దావత్ ఇస్తా అంటే, అన్న ఆ దావత్ కాదు వేరే దా అన్ని కులాలకు కల్పిద్దాం. ఆయన తమ్మలి, గుర్తుపెట్టుకోండి, తమ్మలి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఆయన కొంత ఆర్థిక సహాయం చేస్తే ఇక్కడ ఒక మీటింగ్ పెట్టినాం. ఆ మీటింగ్లో నో ఎజెండా, ఏం లేదు, తినాలి తాగాలి పోవాలి. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు మిత్రులంతా ఆ మీటింగ్ని కోట్ చేస్తే హిందూలో పెద్ద హెడ్లైన్తో ఒక ఐటమ్ వస్తే ఇమ్మీడియట్లీ సీఎం గారు పిలిచి, ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులు ఇక్కడ ఉన్నారు, నరసింహసాగర్ ఉన్నాడు, సీఎం దగ్గర పోయిన దాంట్లో ఆ రోజు మా ఉపేంద్ర మిస్ అయ్యిండు, ఇక్కడ ఈయన ఉన్నాడు. అంటే నేను అనేది ఏంటంటే వ్యవస్థలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి చైతన్యాన్ని ఇస్తూ ఉంటాం. అందులో మేము ఎంచుకున్న చైతన్యం ఏంటంటే అందరి లెక్క కాకుండా, అన్ని సంఘాల లెక్క కాకుండా డిఫరెంట్గా ఉండాలి. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ. జనరల్గా మీరు చూడండి, చాలా సిస్టమేటిక్గా ఏం ఇది లేకుండా, ఒకరికొకరు మాట్లాడినప్పుడు ఏమి డిస్టర్బెన్స్ లేకుండా చాలా చక్కగా నిబద్ధత, అంటే మనకు కూడా ఒక అవకాశం ఇచ్చినారు ఈ వేదిక ద్వారా మనం కూడా మన మెసేజ్ని ఇవ్వాలన్న ఇంటెన్షన్తో మీరు మేము స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది, మేము స్టార్ట్ చేసినప్పుడు ఇదే వకుళాభరణం కృష్ణమోహన్ కూడా మా బ్యాచ్లో ఉన్నాడు. బీసీ టైమ్స్ స్టార్ట్ చేసినప్పుడు బీసీ టైమ్స్లో పనిచేసినాడు. తర్వాత అన్న నాకు బీసీ కమిషన్ మెంబర్ వస్తుంది అన్నప్పుడు మేము ఎంకరేజ్ చేసినాం. ఇప్పుడున్న ఉపేందర్ ఎంబీసీ ఫౌండర్ అయినా మేమందరం కూడా కలిసి ఎంబీసీని స్టార్ట్ చేసినాం. అన్న నాకు బీసీ కమిషన్ మెంబర్ వస్తున్నప్పుడు మేము ఎంకరేజ్ చేసినాం. అంటే విషయం ఏంటంటే ఇక్కడ పనిచేసిన వాళ్ళు చాలామంది కూడా చాలా రకాలుగా, అంటే రాజకీయంగా అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు పొందాల్సిందే, మన ఇంటెన్షన్ అది కాబట్టి. దయచేసి నేను అనేది ఏంటంటే బీసీ, ఎంబీసీ, డిఎన్టీ ఏది ఏమున్నా మనం అందరం కూడా బీసీలమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్టు కిందనే, బీసీ అనే వృక్షం కిందనే మన కులాలని ఇందాక చంద్రశేఖర్ గారు జంగం సమాజం చెప్పినాడు. ఏదేమున్నా మనం అన్నదమ్ముల భాగస్వామ్యం కాడ కొట్లాడుకోవాలి తప్ప ఏదన్నా వచ్చినప్పుడు తీన్మార్ మల్లన్న మీద రెడ్డి జాగృతి వాళ్ళు నేను కేసు పెట్టినప్పుడు నేను ఓపెన్గా మాట్లాడినా, how can it is, ఎట్లా పెడతారు మీరు రెడ్డి జాగృతి వాళ్ళు, మీరు తీన్మార్ మల్లన్న మీద ఎట్లా పెడతారు అన్నప్పుడు, నువ్వు ఎంబీసీ ఆయన ఓబీసీ కదా అని అన్నాడు. అది అక్కడ, ఇక్కడ కాదు బాస్. మీరు తీన్మార్ మల్లన్న మీద కేసు పెడితే ఒక్క కేసు పెడితే వంద కేసులు పెడతామని చెప్పిన మేము. ఒక్క కేసు తీన్మార్ మల్లన్న మీద పెడితే వంద కేసులు పెడతామని చెప్పిన. అంటే ఇట్లాంటి ఐక్యత కూడా మనకు ఉండాలి. కాకపోతే దురదృష్టం ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ ఉద్యమాలన్నీ కూడా కులాల పరంగా జరిగినాయి. అదొక బాధ. ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి మేము మిత్రులందరం కలిసి ఈ వేదిక ద్వారా తీసుకొస్తున్నటువంటి చైతన్యం వల్ల ఏదో కొంత వచ్చిందని మేము భావిస్తున్నాం. డెఫినెట్లీ భవిష్యత్తులో నాకున్న అవగాహన మేరకు భవిష్యత్తులో నేను మన బీసీ ముఖ్యమంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ అనేవాడు మేము కలిసినప్పుడల్లా సూర్యారావు బీసీ ముఖ్యమంత్రి వస్తాడు, మనకి తెలంగాణ వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి వస్తాడు అనేవాడు. తెలంగాణ వచ్చింది, తర్వాత బీసీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి, అందులో ఎటువంటి సందేహం లేదు. బీసీలలో ఏ కమ్యూనిటీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అయినా మనం అందరం కూడా హర్షించాల్సిందే, స్వాగతించాల్సిందే, వాళ్ళకు మనం సపోర్టెడ్గా ఉండాల్సిందే. దయచేసి నేను అన్యతా భావించకుండా ఈ ఈ సభలు, ఇలాంటి సమావేశాలు మేము చాలా సమావేశాలు ఆర్గనైజ్ చేసినాం. పోయినసారి బీసీ జర్నలిస్టుల సమావేశం పెట్టినాం. బీసీ జర్నలిస్టుల సమావేశం పెట్టి నేను చెన్నై పోయి వీరమణి సార్ని ఇన్వైట్ చేసినప్పుడు వీరమణి సార్ మొత్తం గూగుల్ సెర్చ్ చేస్తే first time in the history ఇండియాలో బీసీ జర్నలిస్టుల సమావేశం పెట్టింది మనమే. ఇక్కడ నుంచే వాళ్ళు వండర్ అయినారు, మా దగ్గర ఇంత పెద్ద బీసీ మూమెంట్ ఉన్నది, పెరియార్ మూమెంట్ ఉన్నది, మేము పెట్టలేకపోయినా మీరు పెట్టారని చాలా ఆశ్చర్యపోయినారు. ఆయన హెల్త్ బాగాలేక రాలేకపోయినాడు. కానీ ఎస్ వెంకటనారాయణ అయినా senior journalist, international fame journalist ఉన్నాడు ఎస్ వెంకటనారాయణ. ఆయన మన సామా అంటే మన ఏపీ తెలంగాణకు సంబంధించిన పద్మశాలి సామాజిక వర్గం చాలా కంట్రీ ప్రైమ్ మినిస్టర్స్తోని ప్రెసిడెంట్స్తోని ఆయన కలిసి తిరిగి ఇంటర్వ్యూలు చేసిన గొప్ప వ్యక్తి ఎస్ వెంకటనారాయణ ఆ రోజు వచ్చినాడు. ఆయన ఇన్స్పిరేషన్తో బీసీ జర్నలిస్టులు అంతా కూడా ఈనాడు బీసీ మూమెంట్కు ఏదో ఒక రకంగా సాయం చేస్తున్నారు. అన్ని రకాలైనటువంటి ఫీల్డ్లో ఎంప్లాయీస్ కానీ, డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, కళాకారులు కానీ. రేపు మేము కళాకారుల ధూమ్ధామ్ కూడా పెట్టబోతున్నాం. దానికి ఒక లక్ష రూపాయల ప్రైజ్ మొదటి ప్రైజ్గా మేము డిక్లేర్ చేసినాం. సెకండ్ ప్రైజ్ యాభై వేలు పెట్టినాం, థర్డ్ ప్రైజ్ ఇరవై ఐదు వేలు పెట్టినాం. అందరూ నేను చూస్తున్నా, నాకు ఫోన్ కాల్స్ ఎవరు చేస్తున్నాయంటే నేను రాసుకుంటున్న లిస్టు ఎవరెవరు చేస్తున్నారు. ముప్పై రెండు మంది మాత్రమే బీసీ కళాకారులు మనకు ఫోన్ చేసినారు. డెబ్బై ఆరు మంది ఎస్సీ కళాకారులు ఫోన్ చేసినారు. అంటే బీసీ కళాకారులు అనేది సాంస్కృతిక పరంగా ఎంత ఇది ఉన్నదో మనం గమనించాలి. వీటన్నిటిని కూడా మన ఉద్యమానికి బీసీ కళాకారులు ఎక్కడున్నా కూడా, మన ఇక్కడ రామలింగం ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, మన ఇంకా మిత్రుడు, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సపోర్టు ఈ ఉద్యమానికి, కళాకారుల యొక్క సపోర్ట్ ఉంటే డెఫినెట్గా మనం ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి వచ్చే ఎన్నికల్ని తీన్మార్ మల్లన్న, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మేము పెట్టినాం. డాక్టర్ మన I A S retired Chiranjeevulu sir, I I P S retired D G P Purnachandrarao sir, professors, వీళ్ళందరం కూడా కలిసి మేము ఒక బీసీ ఇంటలెక్చువల్ ఫోరం పెట్టి పనిచేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ప్రతి కులాన్ని ఇక్కడ మిత్రులు చెప్పినారు, ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు ఇంకో కులానికి చెప్పాలి. నాకు జోగి మిత్రుడు సీన్ కలిసినాడు, సీన్ కలిసి నేను జంగం సమాజం చంద్రశేఖర్ సార్ని తీసుకొస్తా అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా తీసుకొచ్చిండు ఆయన. అంటే ఇట్లాంటి సపోర్టెడ్ క్యాంపెయిన్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఉద్యమంలో మీరందరూ కూడా అన్యతా భావించకుండా ప్రతి నెల చివరి ఆదివారం, పోయినసారి క్షమించాలి నాకు, నేను హాస్పిటల్ హైదరాబాద్లో మా సీనియర్లంతా లేదన్నా మీరు ఉంటేనే మేము పెడతాము, లేకుంటే లేదంటే అది ఒక మిస్ అయింది. ప్రతి నెల చివరి ఆదివారం ఇది చరిత్రలో నిలిచిపోవాలి. రేపు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ సభ జరుగుతూనే ఉంటుంది, ప్రతి నిత్యం ఇది పోతూనే ఉంటుంది. దయచేసి ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా దయచేసి మరొకసారి చెప్తున్నా, ప్రతి కమ్యూనిటీని కదిలించండి. మన బీసీలో ఉన్నటువంటి బీసీ, ఎంబీసీ, డిఎన్టీకి సంబంధించిన ఐక్యత రావడానికి ఇలాంటి కలయికలే అవసరము. ఇలాంటి కలయికల వల్లనే రేపు ఐక్యత వస్తుంది. కలయికలు జరగకుండా ఐక్యత రమ్మంటే రాదు. ఇక్కడికి మీరు అనుకుంటున్నారు దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు కులాల మధ్యన మనం కూర్చున్నాం. విష్ణు ఉన్నాడు గంగిరెద్దుల సమాజం. ఫస్ట్ ఆయన నేను చాలాసేపు మాట్లాడినప్పుడు ఆయనకు అర్థం కాలే, ఇప్పుడు ఆయన నాకంటే ముందు వస్తుంది సమావేశాన్ని. అంటే విషయం ఏంటంటే ఒకసారి అర్థమైన తర్వాత మనలో ఉన్నటువంటి ఇదంతా కూడా రేపు చేర తీసుకొని ముందుకు పోతే బాగుంటుంది.